Hi guys, welcome back to my YouTube channel. మీ సుజాత అని. వావ్, యమ్మి యమ్మి ఈ టేస్ట్ అండ్ మ్యాగీ చూస్తుంటే నోరూరిపోతుంది కదా. అసలు మ్యాగీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారబ్బా. ఇంకా నా చిట్టి తల్లి గురించి అయితే చెప్పనక్కర్లేదు. మ్యాగీ అంటే తనకు చాలా ఇష్టం. అందుకోసమే మ్యాగీ ఎలా ప్రిపేర్ చేయాలో కూడా నేర్చేసుకుంది. ఇప్పుడైతే తనే ప్రిపేర్ చేసేస్తుంది. ఇప్పుడు ఒక బౌల్లో అయితే కొన్ని వాటర్ పోసి మ్యాగీ వేసి ఉడకబెట్టేస్తుంది. ఇలా ఉడికిన తర్వాత ఇంకో కళాయిలో కొంచెం ఆయిల్ పోసి దాంట్లో ఒక ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిరపకాయలు అయితే తరిగి ఇలా ఆయిల్లో కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేలాగా కలిపిన తర్వాత మ్యాగీలో వచ్చిన మసాలా అయితే వేసేసింది. ఇలా వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మగ్గిన తర్వాత దీంట్లో ఇంతకుముందు ఉడకబెట్టిన ఈ మ్యాగీ అయితే ఇందులో వేసేసింది. వేసిన తర్వాత కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఈ టేస్ట్ అండ్ మ్యాగీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇది ఎలా ఉందో టేస్ట్ చేద్దాము. ఇంకా నా చిట్టి తల్లి అయితే ఇది టేస్ట్ చేయబోతుంది. వావ్, చూడండి ఎంత ఎంజాయ్ చేస్తూ తినేస్తుందో. ఎందుకంటే దాన్ని ఇష్టంగా నేర్చేసుకొని చేస్తుంది కదా, అందుకే చాలా ఇష్టంగా తింటుంది. మ్యాగీ అంటే చాలా ఇష్టం. మీ ఇంట్లో కూడా ఇలా ఉంటారా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay guys, bye bye, thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.
సూ.